అయిపోయింది. శ్రీ సద్గురునాథ్ మహారాజ్ కీ జై. చూడండి, ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నారంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గం దొరికేది కాదు, సత్యమేమి అసత్యమేమి అవి తెలిసేటి కావు. అందుకు సత్యము ఏమి అసత్యమేమి తెలుసుకుంటందుకే మనకు మానవ జన్మ వచ్చింది. ఇంత చక్కని మానవ జన్మ వచ్చి కూడా సత్యంని తెలుసుకోలేక అసత్యాన్ని పొల్లినే పట్టుకొని పోతున్నాడు అంటే జన్మం అంతా వ్యర్థం చేసుకుంటున్నాడు. మానవ జన్మం ఉద్దేశమే సత్యమేమి దాన్ని తెలుసుకొని సత్యము తెలుసుకుందానికే మానవ జన్మం వచ్చింది. కానీ దాన్ని పూలు పరీక్ష చేస్తలేరు. సత్యము ఒక పక్కకే ఉండిపోతున్నది. పొల్లుల్లే మన దేవతాలన్నీ పొల్లున్నే పోతున్నాయి. అంటే అది ఏం మతలబు లేదు. మానవ జన్మ ఎత్తి కూడా ఏం మతలబు లేదు. అందుకు సత్సంగాలు మనం ఎంత చేస్తే అంత మనకు మనలో విచారం వస్తుంది. ఏం చేసేది, ఏం చేయండి, పనికిరాంది ఏమి, పనికొచ్చేది ఏమి, ఇవన్నీ మనకు సత్సంగాలల్లో గుర్తులవుతాయి. కొందరు అంటారు, ఏం సత్సంగాలు చేసుడు, మాకే తెలిసింది కదా, మాకు తెలియంది ఏమున్నది, మాకే తెలిసింది కదా, మేము కూడా ఉపదేశాలు అయినాం కదా, మేము కూడా గురువుని చేసుకున్నాం కదా, మాకేం వినేడుతున్నది, గురువు అప్పుడే మంత్రం ఇచ్చేది ఉన్నది లేదు, అంతా అంతలో ఉన్నది, అంతా అందులోనే ఉన్నది. ఇదంతా మూఢ నమ్మకాలు, ఇవన్నీ పనికిరాని తుక్కులు. అందుకు సత్సంగాలు మనం ఎంత చేస్తే అంత మనకు లాభం ఉన్నది. కానీ సత్సంగాలంటే అందరికీ నిద్రలు వస్తాయి, ఏ మాటను ఏం లేవు.
సత్సంగాలు ఎంత చేస్తే అంత మనది లాభం ఉన్నది. కానీ దాన్ని మర్మం బోలు కూడా ఇంకా కూడా గుర్తు చేసుకుంటలేదు. వినాలంటే వాళ్ళకు జొజ్జగొట్టినట్లు అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది, కళ్ళు మూతలు పడతాయి. అది మాయ. ఆ కళ్ళ మీద పొరచ్చి పడేది అది మాయవు. మాయాన్ని మీదికి బొనిగా లేద్దామంటే మరింత అని నీళ్ళలా ముంచుతా పోతాయి. అది మాయది ప్రభావం. అందుకు మనం ఎంతెంత సత్సంగాలు చేస్తే అంతంత మన జీవన కళ్యాణం అవుతుంది. జన్మం వచ్చిన దానికి మనది ఏమన్నా లాభం పొందుకుందా లేకపోతే ఏం లేదు. కావలసినదే భక్తికి వివేకము జ్ఞానము. మనిషి బుద్ధి లేనిది అంత అజ్ఞానం. భక్తికి ఏం కావాలి? వివేకం కావాలి, జ్ఞానం కావాలి. వివేకం అంటే ఏమి? పనికొచ్చేదేమి, పనికిరానిదేమి, చేసేదేమి, చెయ్యనిదేమి, ఇవి వివేకం. భక్తికి ఏం కావాలా? వివేకం కావాలా, జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే ఏమి? ఆత్మజ్ఞానం కావాలి. బయట జ్ఞానం పనిచేసేది కాదురా. ఆత్మజ్ఞానం కావాలి, విచారం కావాలి, వివేకం కావాలి. అప్పుడు కదా భక్తి మనది మొదలవుతుంది. ఇక వివేకం లేదు, జ్ఞానం లేదు, ఏం లేదు అంటే మంచి బుద్ధి లేకనే మరి అంత అజ్ఞానం వల్లనే పోతున్నాడు. అది పనికిరాదు. మానవ మానవ నా మాటలు వినవా, నీ మూఢతనము ఇక మాను. మానవ, అరే మానవా, ఇప్పటిదాకా ఏం చేసినావు ఏం లేదు అవన్నీ సాల్వ్ చెయ్య. మూఢనమ్మకాలన్నీ దూరం చెయ్యు. సాధు సంతుల సంగతం చేసుకొని జ్ఞానంని ప్రాప్తి చేసుకో, నీ కళ్యాణ మార్గంని సులభం చేసుకో అన్నమాట. నీ మూఢతనము ఇక మాట ఇప్పటిదాకా ఏం చేసినావు ఏం లేదు అవన్నీ సాల్వ్ చెయ్యి. సత్యమైన జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకొని నీ కళ్యాణం చేసుకో. గొప్ప జాతి ఈ మానవుడు పశువుల కంటే హీనమయ్యాడు. ఈ మానవుడు ఎనభై నాలుగు లక్షల జన్ జన్మాలల్లో ఈ మానవుడు అన్నిటికంటే గొప్ప మానవుడు. ఈయన్ని మించిన జాతి లేదు. ఉన్నాయా? మానవుని కంటే మించిన జాతి ఉన్నదా? లేదు. కానీ పశువుల కంటే హీనమైపోయినాడు. ఇట్లాంటి మందికి కోపాలు వస్తున్నాయా? అరే మేమేం పశువుల కంటే హీనమైనాం?
మాకేం తెలకున్నది? చూడ, విచారం చేయండి. మరి గొప్ప జాతి మానవుడు పశువుల కంటే హీనమైపోయినాడు. చదువులు నేర్చిండు, డిగ్రీలు పొందిండు, అన్ని విచారము వివేకన్న మాటని లేదా? అవు, నీ చదువులు నేర్చి ఏం మతలబు ఉన్నది? చదువులు ఎందుకోసమే నేర్చినావా? మూఢనమ్మకాలు పెట్టుకున్నందుకు చదువులు నేర్చినావా? అదే తెలుస్తలేదు. చదువులు నేర్చే కారణమేమి? మనం హుషారు కావాలా, మూఢనమ్మకాలు పోవాలా, సత్యమేమో తెలుసుకోవాలన్న మాటకే చదువులు కదా. ఇంత చదువులు నేర్చి కూడా ఏం ఏం లాభం ఉన్నది? అందుకు పశువుల కంటే హీనమైంది ఎందుకు? అరే ఆ పశువులకు భయం లేదు, కొట్టాల గువ్వదొచ్చినా దానికి భయం లేదు పశువు. ఈ మనిషికి ఇంట్లో గువ్వదొస్తే గదగద అనుకుతున్నాడు. పశువుల కన్నా హీనమైన గొప్ప అయినాడు. ఆ పశువులకు భయం లేదు, ఉడుము వచ్చినా కొట్టాల దానికి భయం లేదు. ఈయన ఇంట్లో ఉడుము వస్తే ఇది గదగద అనుకుంటున్నాయింది. గంత హీనమైనప్పుడు మంచి అంటాడా? అవు, మంచి కాదు. అందుకు మంచి అన్నప్పుడు మనిషిది స్వభావం కావాలి, మనిషి గుణం కావాలి. అయితే మంచి పేరుకు మంచి అన్న మాత్రాన మంచి కాడు, కాలు చేతుల మంచి అన్న మాత్రాన మంచి కాడు. మంచిది గుణాలు కావాలి, ధర్మం కావాలి, అప్పుడు మంచి అవుతుంది. ఇప్పుడు మనం పొంగ పొంగ ఒక తోవల మామిడి పండు పడ్డది. మామిడి పండు అంటే కళ్ళు చూసినాయి, అరే మామిడి పండురా అని కళ్ళు అన్నది. ఆడికి పోయి చేతి పట్టి ముట్టితే అది ఇంత పెద్దది సగం కిలో ఉంటుంది కదా, అది ఒక చటాకు కూడా వదలలేదు. చేతి పట్టి దాన్ని ముడితే ఒక చటాకు కూడా వదలలేదు. అప్పుడు చేతి ఏమంటది? ఏమంటది చేతు? కాదు, ఇంత పెద్ద పన్నప్పుడు పన్ను అన్నప్పుడు సగం కిలో ఉంటాయి కాబట్టి కళ్ళు అన్నవి పండ్లు అని, పండు కళ్ళు అన్నవి పండు. చేతి పోయి ముడితే ఒక చటాకు వదలలేదు. అప్పుడు చేతి ఏమంటున్నది? ఇది పండు కాదు.
లే చేతుకు దాని బరాబర్ దానికి వదన వచ్చిందని చేతుకు కూడా అంటది ఇది పండే. మరి ముక్కుకు పెడుతున్నాడు, ముక్కుకు పెడితే ఆసన లేదు పీతం లేదు, అరే ముక్కు అంటే ఇది పండు కాదు. అందుకు లోన దాని గుణధర్మాలతోని అభిటిని మనం గుర్తించి చేస్తున్నాం. ఏదన్నా వస్తువు కానీ దాని గుణధర్మంతో దాన్ని గుర్ గుర్తింపు చేస్తున్నాం. అందుకు మంచి అన్నప్పుడు మనిషి గుణధర్మాలు కావాలి. అరే పేరుకు మంచి అయిందో అయ్యా, పేరుకే మంచి ఉన్నాడు, నేను మంచిని కాడా? అరే నీ మంచి నీ ఏ నీకు కిమ్మత్ లేదు. ఇది మంచి మంచి అన్న మాత్రాన కాదు, మంచి కాబడుతుంది. మంచి కాలన్నిటికీ భయం ఉన్నది. నీ భయం అంతా ఎప్పటిదాకా విడిపోదు, అప్పటిదాకా నువ్వు మంచి కావు. ఏమి భయం? ఎందుకు భయపడుతున్నావు? గువ్వ దొత్తే ఏమైంది? ఉడుము దొత్తే ఏమైంది? పిల్లి అడ్డం పోతే ఏమైంది? తుమ్మితే ఏమైంది? ఇవన్నీ భయాలు. ఇవన్నీ మనుషులకే ఉన్నాయి భయాలు, అఘోరలకు లేవు.
ఏం చూసి ఏమన్నా వచ్చిన పోతే దానికి ఏం చేయాలి?
ఏ కరోనా వద్దవా? తుమ్మినాయనికి భయమే, పిల్లి అడ్డం పోయినా భయమే. గాన్లోడు దర్శనం కాకడ గాన్లోని కూడా ఇక నీతం చేసిండ్రు గాన్లో.